Hi, hello, welcome to social media show. ఈ సోషల్ మీడియా షో అనేది ఏంటంటే ఎప్పటికప్పుడు కొత్తగా వచ్చిన అంశాలు ఏంటి, సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్న వ్యవహారాలు ఏంటి, వాటికి మనం వ్యాఖ్యానం ఏంటి, అసలు ఏంటి మన ట్రీట్మెంట్ ఏంటి, కామెంట్ ఏంటి, బయట నుంచి మనతో పాటు పార్టిసిపేట్ చేసే వాళ్ళ యొక్క ఇది కామెంట్స్ ఏంటి, ఇవన్నీ చూద్దాం. ఇప్పుడు మీకు ఇంకేమున్నాయి మనం చూడదగినవి? ఎవరో ఒక అమ్మాయి మన చుట్టూ ప్రణీత్ హనుమంతులు ఎంతమంది ఉన్నారో చూడండి అని చెప్పి ఒక కామెంట్ చేసింది.
వార్త గురించి మాట్లాడాలనుకుంటున్నాను. ఈ phanumantu అనేటువంటి పేరుతో వీడియోలు చేస్తున్న ప్రణీత్ చేసిన ఒక వల్గర్ కామెడీ గురించి సాయి ధరమ్ తేజ్ రెస్పాండ్ అయిన తర్వాత వరుసగా అందరూ రెస్పాండ్ అవ్వడం చూశాను. సినీ ప్రముఖులందరూ రెస్పాండ్ అవుతున్నారు, యూట్యూబర్లు రెస్పాండ్ అవుతున్నారు, దీని మీద అందరూ మాట్లాడుతున్నారు. వెరీ గుడ్, చాలా మంచి పరిణామం. ఇలా అందరూ మాట్లాడాలి, ప్రశ్నించాలి, స్పందించాలి. సో ఇది ఒక మంచి పరిణామం. అంటే అట్లీస్ట్ ఇలాంటివి అక్కడక్కడ జరుగుతూ ఉంటేనైనా మన సమాజం మేలుకుంటుంది అనైనా అర్థమవుతుంది. ఇది ఒక మార్పుకి నాంది, ఇది ఒక మార్పుకి సంకేతం. ఇలాంటివి అప్పుడప్పుడు జరిగితేనే, అంటే ఇలాంటి స్పందన కొంతమంది జరిగి ఇలాంటివి జరిగితే మళ్ళీ అలా చేయడం అంటే అలా చేసే వాళ్ళు ఉన్నారంటే ప్రతి చోట మురికి ఉంటుంది.
పూర్తిగా చూడండి,
ఆ మురికి మనం కడగాలి. సో కడిగే బాధ్యత అందరూ తీసుకోవాలి. అదే ఇక్కడ పాయింట్. phanumantu లాంటి వాళ్ళు, అంటే ప్రణీత్ లాంటి వాళ్ళు ఇప్పుడు ఎవరో ఒకరు స్పందించారు కాబట్టి సమాజానికి తెలిసారు, అందరికీ తెలిసారు. అందరికీ తెలియడం అంటే చూడని వాళ్ళకి తెలిసారు. ఆల్రెడీ చూసే వాళ్ళు అతను చూస్తూనే ఉన్నారు, చాలా రోజులుగా చూస్తూనే ఉన్నారు. లక్షల వ్యూస్ వస్తున్నాయి. అతన్ని చూడకుండా ఆదరించకుండా లక్షల వ్యూస్ ఇస్తున్న వాళ్ళు ఎవరు అంటే అతను చేస్తున్న ఆ డార్క్ కామెడీని వీళ్ళందరూ ఎంజాయ్ చేస్తున్నారు, ఆనందిస్తున్నారు. నిన్న మొన్నటి వరకు అంటే ఈ ఈ విషయం బయటకు వచ్చేంత వరకు ఎవరికి అది అసభ్యకరంగా కానీ అభ్యంతరకరంగా కానీ అనిపించలేదు.
వినిపిస్తుంది కదా? ఇంకా పెంచాల.
They enjoyed.
Auto ఏడు. ఓవరాల్గా ఈమె ఏం చెప్తున్నారంటే phanumantu అలియాస్ హన్ phanumantu ఆయన చేస్తున్న, ఆయన ఒక్కడే తప్పు చేశాడా? ఆయన చేస్తున్న ఆ రాంగ్ నెగిటివ్ ఓరియంటెడ్, ఏకంగా తండ్రి కూతుళ్ళ మధ్య ఒక అనుచితమైన సంబంధం అంటగడుతూ చేసిన ఆ కామెంట్లు వినేవాళ్ళ పరిస్థితి ఏంది, దాంతో అతనితో పాటు ఎందరో పార్టిసిపేట్ చేశారు వాళ్ళ పరిస్థితి ఏంది, అసలు ఇంకా ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఏంటి, వాళ్ళందరినీ ఎంజాయ్ చేస్తుంది, ఎంకరేజ్ చేస్తుంది, వ్యూస్ చూసి మరి రెచ్చగొడుతుంది ఎవరు, ఓహో ఇలా మాట్లాడితేనే ఇప్పుడు అదేదో చెప్పినట్టు యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత తదాత్మానం అధర్మస్య సంభవామి యుగే యుగే ఇలాంటి పద్యాలు చెప్తుంటే ఎవడింటున్నాడు అక్కడ బొక్క అనేది జనసామాన్యంలో ఉన్న ఒక నెగిటివ్ ఓరియంటేషన్ని వీళ్ళు ఒక అదునుగా తీసుకొని తప్పుడుతనంగా మనం మాట్లాడుతుంటేనే ఈ జనం చూస్తున్నారు అనే కోణంలో ఒక కల్చర్ యూట్యూబ్లోనే ఒక విచిత్రమైన కల్చర్ సోషల్ మీడియాలో ఇంప్రూవ్ అయ్యి ఆ ఇంప్రూవ్ ద్వారా వీళ్ళు అలా తయారవుతున్నారేమో. అంటే దీనిలో ఇక్కడ దోషులు ఎవరు అంటే సోకాల్డ్ ఆడియన్స్. వాడికి తిన్నగా ఉన్నది ఏది నడవట్లా, తిన్నగా ఉన్నది ఏది వాడు చూడట్లా. ఈ క్రమంలో ఈ phanumantu లాంటి వాళ్ళు వందలు వేలుగా పుట్టుకొస్తారు. వాడు ఒక్కడే కనిపించిన వాళ్ళు. అసలు నాకు ఇంకా డౌట్ ఏంటంటే చాలామంది నోటితో అసభ్యంగా ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళ ఆలోచనల్లో ఏవేవో భయంకరమైన ఆలోచనలు ఉంటాయి. వాళ్ళందరి పరిస్థితి ఆమె రైజ్ చేసిన పాయింట్ కరెక్టే నాకు తెలిసి. చాలామంది ఉన్నారు, వాడు ఒక్కడే కాదు. అసలు వాడిని చూస్తూ ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళు ఎంతమంది, అలాంటి వాళ్ళని మనం ఏం చేయాలి, అది కూడా చాలా ఇంపార్టెంట్ కదా.